ఏదో లక్కీగా గెలిచారు. తొలి టీ ట్వంటీలో భారత్ విజయం తర్వాత England fast bowler Jofra Archer చేసిన కామెంట్స్ ఇవి. మొదటి టీ ట్వంటీలో భారత్ బ్యాటర్లకు లక్ కలిసొచ్చిందని, రెండో మ్యాచ్లో మాత్రం వారిని వదిలే ప్రసక్తే లేదంటూ వార్నింగ్ ఇచ్చాడు. చాలా బంతులు గాల్లోకి లేచాయని, అయితే పలు మిస్క్యాచ్లు జరగడం, మరికొన్ని బంతులు ఫీల్డర్లకు దూరంగా గ్యాప్స్లో పడడంతో టీమిండియా బ్యాటర్లు బతికిపోయారంటూ ఎగతాళిగా మాట్లాడాడు. ఒకవేళ క్యాచ్లన్నీ పట్టినా ఫీల్డర్ల చేతుల్లో ఆ బంతులన్నీ వచ్చినా భారత టాప్ మిడిల్ ఆర్డర్ను నలభై పరుగులకే కట్టడి చేసేవారమని వ్యాఖ్యానించాడు. అయితే ఆర్చర్ కామెంట్స్ కు సోషల్ మీడియాలో మన ఫ్యాన్స్ గట్టిగానే కౌంటర్స్ ఇచ్చారు. మీకు బ్యాటింగ్ చేత కాకుంటే ప్రత్యర్థి లక్కీగా గెలిచినట్టా అంటూ ఫైర్ అయ్యారు. అయితే ఆర్చర్ కామెంట్స్ కు భారత క్రికెటర్లు నోటితో కాకుండా ఆటతో జవాబిచ్చారు. రెండో టీ ట్వంటీలో ఇంగ్లాండ్ పేసర్ను ఉతికారేశారు. తొలి ఓవర్లోనే అభిషేక్ శర్మ మూడు ఫోర్లు బాదేయగా ఐదో ఓవర్లో అయితే తిలక్ వర్మ అతనికి చుక్కలు చూపించాడు. రెండు సిక్సర్లు ఒక ఫోర్తో సహా మొత్తం పదిహేడు రన్స్ బాదాడు. అలాగే చివర్లో సైతం విరుచుకుపడ్డాడు. పదహారవ ఓవర్లో రెండు సిక్సర్లతో సహా పంతొమ్మిది పరుగులు పిండుకున్నాడు. ఓవరాల్ గా ఈ మ్యాచ్ లో నాలుగు ఓవర్ల స్పెల్లో ఏకంగా అరవై పరుగులు ఇచ్చేసిన ఆర్చర్ ఒక వికెట్ తీశాడు. అనవసరంగా రెచ్చగొట్టి కొట్టించుకున్నాడంటూ భారత ఫ్యాన్స్ ఆర్చర్ కు కౌంటర్ ఇస్తున్నారు. బాగా తీరిందా అంటూ ఇంగ్లాండ్ పేసర్ను ఓ ఆట ఆడుకుంటున్నారు. ఇదిలా ఉంటే పొగమంచు వల్ల తొలి టీ ట్వంటీలో తాము సరిగ్గా బ్యాటింగ్ చేయలేకపోయామంటూ మాట్లాడిన ఇంగ్లాండ్ బ్యాటర్ హ్యారీ బ్రూక్ ను సైతం భారత ఫ్యాన్స్ ఓ రేంజ్ లో ఆడుకుంటున్నారు. కోల్కతాలోని పొగమంచు కారణంగా భారత బౌలర్ల లైన్ లెంగ్త్లను సమర్థవంతంగా అంచనా వేయలేకపోయామని చెప్పాడు. అయితే రెండో టీ ట్వంటీలోనూ వరుణ్ చక్రవర్తి బౌలింగ్లోనే హ్యారీ బ్రూక్ క్లీన్ బౌల్డ్ అవడంతో గవాస్కర్ సెటైర్లు పేల్చాడు. అతను అవుట్ అయిన వెంటనే ఇక్కడ స్పష్టమైన వెలుతురు ఉంది, ఎలాంటి పొగమంచు లేదు కదా అంటూ ఎగతాళి చేశాడు. తొలి టీ ట్వంటీలోనూ బ్రూక్ ను వరుణ్ చక్రవర్తినే పెవిలియన్ కు పంపాడు.